shravana masam ఈ మాసానికి ఎంతో ప్రాశస్యం ఉంది. ఈ మాసాన్ని పూజలు, వ్రతాలకు ముఖ్యమైన మాసంగా చెప్పుకుంటారు. అయితే ఇటువంటి shravana masam ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఏ నెలలో ఏ తేదీ నుంచి ప్రారంభమవుతుంది? అసలు ఈ శ్రావణ మాసంలో ఎటువంటి పూజలు చేయొచ్చు, ఎలాంటి వ్రతాలు చేయొచ్చు, ముఖ్యమైన పండుగలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మనకి shravana masam ఆగస్టు ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు, పూజలు ఆచరించేందుకు అనువైన మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం. అందువల్లనే ఈ మాసానికి shravana masam అనే పేరు వచ్చిందని చెబుతారు. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందాం. ఈ మాసంలో మహిళలు అనేక వ్రతాలను ఆచరిస్తారు. భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ వ్రతాలు చేపడతారు. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మీ వ్రతం ఈ మాసంలోనే జరుపుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరీదేవి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన మరొక వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని ఈ రోజు పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణ మాసంలో శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ప్రతి సోమవారం శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు, శమీ ఆకులు సమర్పించి పూజ చేయడం వల్ల పరమేశ్వరుడి ఆశీస్సులు లభిస్తాయి. క్షీరసాగర మదనం జరిగిన సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరించాడు. దాని ప్రభావం వల్ల మండిపోతున్న శివుడిని శాంతింపచేసేందుకు అభిషేకం నిర్వహిస్తారని చెబుతారు. అందుకే శ్రావణ సోమవారాలు క్రమం తప్పకుండా శివాభిషేకం నిర్వహిస్తారు. శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మీదేవి వ్రతాలతో పాటు నాగపంచమి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణమి, శని త్రయోదశి, కృష్ణాష్టమి, హయగ్రీవ జయంతి వంటి పండుగలు ఎన్నో ఈ మాసంలో ఉన్నాయి. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఐదు శ్రావణ సోమవారాలు వచ్చాయి. సెప్టెంబర్ మూడవ తేదీ శ్రావణ అమావాస్యతో ఈ ఈ మాసం ముగుస్తుంది. ఈ ఏడాది shravana masam మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే సోమవారం నుండి shravana masam ప్రారంభమవుతుంది. మొదటి శ్రావణ సోమవారం కూడా అదే రోజు అవుతుంది. విన్నారు కదా, ఈ శ్రావణ మాసంలో ఎటువంటి పూజలు చేయొచ్చు, ఎలాంటి పర్వదినాలు ఉన్నాయి, అసలు ఈ shravana masam యొక్క విశిష్టత అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.